హైదరాబాద్ సనత్ నగర్లోని E.S.I.C ఆసుపత్రిలో వైద్య నిపుణులు తొలిసారిగా అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించారు. 158 కేజీల బరువుండి పలు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న 32 ఏళ్ల మహిళలకు శస్త్రచికిత్స నిర్వహించి ఉపశమనం కలిగించారు. 2 నెలల వ్యవధిలో 23 కిలోల బరువు తగ్గించి ఇతర సమస్యలన్నీ దూరం చేశారు. ఆసుపత్రిలోని సర్జికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజీ విభాగాధిపతి డాక్టర్ వేణు భార్గవ నేతృత్వంలో డాక్టర్ భాస్కర్ రెడ్డితో పాటు అనన్య శస్త్రచికిత్సలో పాల్గొన్నారు. ఈఎస్ఐసిలో అందుబాటులో ఉన్న వైద్య సేవలను కార్డు హోల్డర్లు వినియోగించుకోవాలని వైద్యులు సూచించారు.
సో ఈ సర్జరీ చేయడం వల్ల ఏమవుతుంది అంటే పేషెంట్స్కి బీపీ తక్కువ అవడము, వెయిట్ లాస్ వల్ల, అండ్ డయాబెటీస్ అనేది కంప్లీట్గా కొందరికి క్యూర్ అయిపోవడము, అండ్ ఈ మోకాళ్ళు అరిగిపోకుండా ఉండడము, అండ్ శ్వాసలో ఇబ్బంది లేకుండా ఉండడము, ఈ విధంగా జరుగుతుంది అనమాట. సో మనం ఈ పేషెంట్కి ఎవరికైతే మేము చేసామో ఆ విధంగానే ముందు బీపీ మందులు వాడేవాళ్ళు, ఇప్పుడు బీపీ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది అండ్ బీపీ మెడికేషన్స్ కూడా వాడక్కర్లేదు.
నాకు ఇక్కడ బ్యాటరీ సర్జరీ జరిగింది. దానికి ముందు బాడీ బాగా పెరిగిపోయి బీపీ వచ్చింది, మోకాలు నొప్పి లైట్గా ఉండే, బ్యాక్ పెయిన్ ఉండే, నడుస్తున్న ఆయాసం వచ్చేది. ఈ ఆపరేషన్ అయిన తర్వాత నాకు బ్యాక్ పెయిన్ తగ్గింది, బీపీ టాబ్లెట్స్ వాడట్లేదు ఇప్పుడు. పెయిన్ కూడా తగ్గింది, మోకాలు నొప్పి, బ్యాక్ పెయిన్ అన్నీ తగ్గి ఫ్రీగా ఉంది బాడీ అంతా కూడా.